నమస్తే, SR7TV news కి స్వాగతం. శివనామ స్మరణతో మారుమ్రోగిన శ్రీశైల పుణ్యక్షేత్రం. ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లా శ్రీశైలంలో వెలిసిన మల్లన్న దేవాలయం. వెలిసిన మల్లన్న కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులతో పూజలు అందుకుంటున్నారు. ఈ కార్తీక మాసం పురస్కరించుకొని భక్తులు కార్తీక దీపాలు వెలిగించి ఆ మల్లన్న కృపకు పాత్రులవుతున్నారు. శనివారం కార్యక్రమంలో భాగంగా అన్నపూర్ణ సత్రంలో భక్తి సంగీత విభావరి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భజన బృందం అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ హైదరాబాద్ నుండి వచ్చిన నళిని శ్రీదేవి శిష్య బృందం వీణులు విందుగా సుమనోహరంగా తమ గానామృతంతో భక్తులను భక్తి సాగరంలో డోలలాడించారని కొనియాడారు. ఈ సదా అవకాశాన్ని కల్పించినటువంటి అన్నపూర్ణ సత్రం కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. బహుముఖ ప్రజ్ఞాశాలి వినయ సంపన్నుడు కీబోర్డ్ ప్లేయర్ రామకృష్ణకు తన ఆశీస్సులు అందజేశారు. అన్నపూర్ణ సత్రం మేనేజర్ మాట్లాడుతూ ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తజన బృందానికి, కమిటీ సభ్యులకు, భక్తి గీతాలు ఆలపించిన నళిని శ్రీదేవి శిష్య బృందానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. SR7TV news reporter P Kondalarao.
Vijayawada Ibrahimpatnam వాస్తవ్యులు జ్యోతి గారు మీరు ఎక్కడున్నా కానీ దేవస్థానం చెప్పుశాల దగ్గర వస్తే తెలియడమైనది. అక్కడ మీ వాళ్ళు లక్ష్మీ వారు ఎదురు చూస్తున్నారు, వచ్చి తీసుకుని వచ్చి ఎక్కడున్నా కానీ చెప్పుశాల దగ్గర అయితే తెలియడమైనది. ఇక్కడ మీ వాళ్ళు లక్ష్మీ వారు ఎదురు చూస్తున్నారు, వచ్చి తీసుకుని వస్తే తెలియడమైనది. ఓం నమః శివాయ.
మందలే మంది మంది అది
మూడు సార్లు పుచ్చుకోండి, తాగండి. ఆచమ్యాం ఓం ఆచమ్యాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమో నమః. ఓం.
శివాయ శివాయ నమః.
ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః.
శివ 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 శివాయ నమః. హర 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 హరాయ నమః.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అనే సప్తాహం 64వ సంవత్సరం ఈ సంవత్సరం జరుగుతుంది. మరి అటువంటి సప్తాహ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమంగా మరి ప్రతిరోజు భరతనాట్యాలు, ఉపన్యాసం మరి జరుగుతున్నవి. మరి ఈరోజు ప్రత్యేకంగా హైదరాబాద్ వాగ్దేవి సంగీత సినీ ఆవరి వారి మరి ఈ కార్యక్రమం కమిటీ వారు మరి అలాగే పెద్దలు.
మంచిగా అనిపిస్తున్నాయి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
గత ఒక 15 ఏళ్ళుగా వస్తున్నాం.
15 ఏళ్ళుగా. గ్రేట్. స్టార్ట్.
నా పేరు పవన్ స్వామి.
ఎక్కడి నుంచి స్వామి? ఎక్కడి నుంచి వచ్చారు?
గుంటూరు నుంచి వస్తున్నాం.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
లేదు స్వామి, 5 ఇయర్స్ అయింది వచ్చి.
ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంటారా దర్శనానికి?
5 ఇయర్స్ బ్యాక్ వచ్చాము.
ఓకే.
ఇప్పుడే వచ్చాము.
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
ఇప్పుడు
బాగానే ఉంది స్వామి, అప్పుడు అంతగా బాగాలేదు, ఇప్పుడు బాగానే ఉంది స్వామి.
అఖిల భారత శ్రీశైల క్షేత్ర ఆర్యవైశ్య నిత్యాన్నపూర్ణ సత్రం శ్రీశైలం. ఈ సంస్థ కాణిపాకం, అఖిల భారత కాణిపాకం క్షేత్ర ఆర్యవైశ్య నిత్యాన్నపూర్ణ సత్రం వారు ఈ శ్రీశైలంలో వచ్చిన యాత్రికులకు వసతి, భోజన వసతి కల్పించుచు ప్రతిరోజు ఈ కార్తీక మాసం నందు రెండవ సోమవారం నుంచి మూడవ సోమవారం వరకు భజన బృందముల వారు హరికథలు, బుర్రకథలు, పాట కచేరీలు, పాట కచేరీ అంటే సంగీతము అవన్నీ జరుపుతూ హైదరాబాద్ నుంచి వచ్చిన వారు ఈ రోజున మీరు బాగా పాడినారు అని యాత్రికులు అందరూ సంతోషించినారు. కావున అందరికీ తెలియపరచడం అయింది.
స్టార్ట్.
ఈ సంస్థ అధ్యక్షులు గోల సుబ్బరత్నం గారు, ప్రధాన కార్యదర్శి విలకంటి రంగయ్య గారు, కోశాధికారి బొత్స సుబ్రహ్మణ్యం గారు, వైస్ ప్రెసిడెంట్లు, జాయింట్ సెక్రటరీలు, కమిటీ సభ్యులు, సలహా సభ్యులు, ఈ సంస్థకు నేను హెడ్ ఆఫీస్ మేనేజర్గా ఉన్నాను. అందరూ బాగా కృషి చేస్తూ వచ్చిన యాత్రికులకు భోజన ఆవాస నివాసం చేయొచ్చు. ఇంకా ఎంతో శ్రీశైలంకు వచ్చే యాత్రికులకు ఇంకా చేయవలనని ఈ సంస్థ తరఫున కోరుచున్నాను. పెట్టు చూపి ఒకసారి.
చూపిస్తాం.
నమస్కారం. నా పేరు తెలుగు ప్రభాకర్. నేను ఇక్కడికి ఈ సంవత్సరమే కొత్తగా వచ్చాను. నేను డోలక్ విద్వాంసుడిని, మృదంగం వాయిస్తాను. అయితే ఈ కార్యక్రమానికి ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. ఈసారి మా శ్రీనివాస్ గారు తప్పకుండా మీరు రావాలండి, వస్తే బాగుంటుంది మీకు అని వారి కోరిక మేరకి రావడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నాకు స్టూడియో ఉన్నాయి, వాటిని మానుకుని ఇక్కడికి వచ్చి చేయాలంటే కష్టం. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు ఇష్టం అనిపించింది ఇప్పుడు. కాబట్టి ఈ అన్నపూర్ణ సత్రంలో ఈ కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా జరిపిస్తున్నటువంటి కమిటీ వారికి మరియు మా పోలు శ్రీనివాస్ గారికి, మిగతా వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఈ ప్రోగ్రాం ఎలా అనిపించింది మీకు? ఈ సంగీత విభాగ ప్రోగ్రాము మీకు ఎలా అనిపించింది?
ఈ సంగీత విభాగంలో నేను ఒక ఆర్టిస్ట్ని కాబట్టి, మృదంగం డోలకం వాయిస్తున్నా కాబట్టి చక్కని సమాజాలు వచ్చినాయి. సమాజాలు అందరూ కూడా చాలా అద్భుతంగా పాడుతున్నారు. వారి యొక్క సేవల్ని చాలా ఇదిగా వినియోగించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు పూల శ్రీనివాసు. మరి మేము హైదరాబాద్లో ఉంటాం. మా స్వగ్రామం కైకలూరు వరహాపట్నం. ఈ శ్రీశైల మహాక్షేత్రంలో ఇది 64వ సప్తాహం. మా గురుగారు కీర్తిశేషులు శ్రీ పి వెంకటరత్నం గారు వారి ద్వారా వారి వెనకాల వచ్చి మరి వారి వార్షికాన్ని మేము కొనసాగిస్తున్నాము. అలాగే ఈ రోజున అన్నపూర్ణ సత్రము వారి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మంచి భక్తి సంగీత విభావరి ఏర్పాటు చేశారు. అలాగే మరి ఇక్కడ సప్తాహ కార్యక్రమం శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అనేటువంటి నామాన్ని 7 రోజులు సప్తాహ దీక్షతో మరి చేస్తున్నాము. రేపు ఒకరోజు ఆఖరి రోజు, సోమవారం ఉదయంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. మరి ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈ భీమవరం దగ్గర నాగులపల్లి, అలాగే విశాఖపట్నం, నరసింహపట్నం దగ్గర కావూరు, మరి పెద్దవారిపాలెం, తామరకొల్లు, కాళ్ళపాలెం, మరి ఈ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ ఈ సప్తాహ కార్యక్రమంలో పాల్గొని వారి వారి సేవను స్వామివారి సన్నిధిలో చేస్తున్నారు. మీరందరికీ కూడా ఆ శివయ్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి సదా రక్షణ కాపాడతామని ప్రార్థిస్తున్నాము.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్ ఇక్కడికి?
ఇక్కడికి నేను దగ్గర దగ్గర నాకు 7వ సంవత్సరం నుంచి వస్తున్నాను బాబు ఇక్కడికి. ఇప్పుడు నేను 52వ సంవత్సరం ఈ శ్రీశైలం కొండ మీదకి వస్తూ మొదలుపెట్టింది. మా గురుగారి వెనకాల మేము లాగులు వేసుకుని వచ్చేవాళ్ళం ఇక్కడ. అలాగే అల్లా అల్లా మా గురువుగారి వార్షికాన్ని మరి పోగొట్టుకోకుండా ఈ సప్తాహాన్ని ప్రతి సంవత్సరం మరి చేస్తున్నాము. భగవంతుడు ఎంతవరకు ఓపికిస్తే అంతవరకు, మరి ఆ శివయ్య ఎంతవరకు కేకేస్తే అంతవరకు వచ్చి ఈ నామాన్ని చేసుకుంటామని సవినయంగా మనం చేసుకుంటున్నాము.